చేయలేనటువంటి పరిస్థితుల్లో గత పాలకులు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కనిపించింది. ఈ రోజున ప్రభుత్వం రాగానే మొదటగా చేసింది ఏమంటే రోడ్ల గుంతలు పూడ్చినటువంటి పరిస్థితి. అంతే స్థాయిలో గ్రామీణ ప్రాంతంలో రోడ్డు సౌకర్యం లేనటువంటి పరిస్థితుల్లో కొత్త రోడ్లని ఈ నియోజకవర్గంలో 23 కోట్ల రూపాయలు వెచ్చించి మరీ రోడ్లు వేసినాం. హైవేస్ అయితే గత పాలకుల హయాంలో బైపాస్ రోడ్డు మా ప్రభుత్వ హయాంలో వస్తే 5 సంవత్సరాలు కూడా వాడుకలోకి తీసుకురాలి. బహుశా ప్రజల్లో ఒక ప్రశ్నార్థకం ఉండొచ్చు, సంవత్సరం అయింది కదా మీరు ఎందుకు చేయలేదని. వాళ్ళకి జవాబు చెప్తున్నాం. ఏదైతే ఆ రోజున పవర్ గ్రిడ్ కార్పొరేషన్ లిమిటెడ్ వాళ్ళ ద్వారా అలైన్మెంట్లో ఏదైతే తేడా ఉందో టెక్నికల్గా అది సరి చేయలేదు వాళ్ళు. మేము రాగానే ఈ సంవత్సర కాలంలో వాళ్ళతో 3 మీటింగులు పెట్టేసి సరి చేసినాం. తొందరలోనే ఈ నియోజకవర్గంలో కదిరి మున్సిపాలిటీలో ట్రాఫిక్ సమస్య తీర్చబోతున్నాం బైపాస్ని పునరుద్ధరించడం ద్వారా, పూర్తి చేయడం ద్వారా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. త్వరలో అంటే సంవత్సరాలు కాదు, ఇంకొక నెల 2 నెలల కాలంలోనే ఖచ్చితంగా వాడుకలోకి తీసుకురాబోతున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.